Nellore జిల్లా కొడవలూరు మండల కేంద్రంలోని పోలీస్ కార్యాలయంలో ఎస్ఐ కోటిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామాల్లో కోడిపందాలు, పేకాట లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. పట్టుబడ్డ వారిపై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం జరుగుతుందన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపడం, బెట్టింగులు పెట్టి బైక్ రైడ్లు నిర్వహించడం లాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే ప్రజలు పోలీస్ వారికి సమాచారమిచ్చి సహకరించాలని కోరారు. కొడవలూరు మండల ప్రజలు సంక్రాంతి పండుగను కుటుంబంతో కలిసి ఆనందంగా జరుపుకోవాలని అన్నారు. ప్రజలకు ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
నమస్కారములు. కొడవలూరు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రాబోయే సంక్రాంతి పండగ సందర్భంలో ఈ కోడి పందాలు కానీ, ఈ పేకాట్లు కానీ విలేజ్లలో ఆడిన యెడల చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోబడును. ముఖ్యంగా మన తెలుగు వారికి ఈ సంక్రాంతి అనేది ముఖ్యమైన స్పెషల్ లాంటి పండగ. కానీ మంచి మంచి ఆ 3 రోజులలో వచ్చిన ఎక్కడి నుంచో వచ్చిన బంధువులు కానీ, చదువుకున్న పిల్లలు కానీ ఆ 3 రోజుల్లో ఏదన్నా విలేజ్ల్లో క్రీడా పోటీలు కానీ, సమ్ సమ్ కార్యక్రమాలు కానీ ఏర్పాటు చేసుకొని మంచి 3 రోజులు ఎంజాయ్ చేయాలి. కానీ ఇలాంటి కోడి పందాలు, ఈ పేకాట్లు కానీ ఆడి, ప్లస్ ఏమన్నా కానీ ఈ బెట్టింగ్లు కానీ ఆడి నెల ఏదైనా కానీ ఇన్ఫర్మేషన్ వచ్చిన యెడల మేమన్నా రైడ్ చేసేసి పట్టుకుంటే ఎడల నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేయబడతాయి. కావున దయచేసి అలాంటి జరగకుండా మన కొడవలూరు ప్రజలందరూ పోలీసు వారికి సపోర్ట్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో భాగంగా ఈ పండగ టైంలో ఈ ఓవర్ స్పీడింగ్, తాగి ఓవర్ స్పీడింగ్ పోవటం, తాగి నడపటాల బండ్లు, ఏ అర్ధరాత్రులు కూడా ఈ గుమ్మికూడి ఏదైనా ఓపెన్ డ్రింకింగ్ కానీ తాగిన వల్ల స్పెషల్ టీంను ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని విలేజ్లకి ఈ కానిస్టేబుల్స్ని కానిస్టేబుల్స్ పంపించడం జరుగుతుంది. ఈ 3 రోజుల్లో మా కానిస్టేబుల్స్ మీ మీ విలేజ్లోనే 24 గంటలు తిరుగుతూనే ఉంటారు. ఏ అయినా కానీ అసాంఘిక కార్యకలాపాలు కానీ జరిగిన యెడల వెంటనే నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మేము వచ్చేసి వాళ్ళని తీసుకుని వచ్చేసి కేసులు నమోదు చేయబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ పండగ సెలబ్రేషన్ బాగా జరుపుకోవాలి. కానీ ఇట్లాంటి ఈ కోడి పందాలు, ఈ పేకాటలు ముఖ్యంగా ఆడకుండా, ప్లస్ అట్లాంటి అవన్నీ అలాంటి వాటికి జోలికి వెళ్లకుండా ఈ యూత్కి మరియు పబ్లిక్కి ముఖ్యంగా సలహా ఇవ్వటం జరుగుతుంది. అలాంటి కానీ చేసిన యెడల చాలా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోబడతాయి. Thank you.
Me Nellore Chandana brothers లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.